పార్వతీపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మిపురంలో జరగబో దినోత్సవం జరిగే ప్రదేశాన్ని జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే జగదీశ్వరి పరిశీలించారు మండల కేంద్రంలో ఉన్న వైటిసి అలాగే సవరకోటపాడు గ్రామం దగ్గర ఉన్న ఐటీడీఏ కల్చరల్ అండ్ అడ్వెంచర్ పార్క్ ను పరిశీలించారు ఐటిడిఏ పార్క్ అభివృద్ధి చేయడం గురించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు అలాగే వర్షాకాలం నేపథ్యంలో అధికారులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని విధులలో నిర్లక్ష్యం లేకుండా సమన్వయంతో పనిచేయాలని సూచించారు కలెక్టర్ వెంట జేసీ శోభిక ఐటీడీఏ జేఈ అప్పారావు ఎంఈఓ చంద్రశేఖర్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు 이 배틀을 탈해. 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 1 ನೇಮ್ ರಮನ್ ಅಂತಾರ ಟವರ್ ಕೋಟೆಪಾಡಿ ಇಲ್ಲಿವರನ್ನ ಇಂಟ್ರೋ ಹಾ ಹೌದಾ

எமே <laughs> அது <laughs>